Tirupati లోని జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో రెండవ అఖిల భారతీయ సంస్కృత విద్యార్థుల ప్రతిభా సమారోహం 2024 అట్టహాసంగా ప్రారంభమైంది. Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలోని ఇండోర్ స్టేడియంలో 4 రోజుల కార్యక్రమాన్ని కులపతి ప్రొఫెసర్ జిఎస్ఆర్ కృష్ణమూర్తి ప్రారంభించారు. 21 రాష్ట్రాల నుంచి విద్యార్థులు ప్రతిభా సమారోహం 2024 కార్యక్రమానికి తరలివచ్చారు. ఈ సందర్భంగా కులపతి ప్రొఫెసర్ జిఎస్ఆర్ కృష్ణమూర్తి పాత్రికేయులతో మాట్లాడుతూ, గత 14 సంవత్సరాలుగా విశ్వవిద్యాలయంలో విద్యార్థులు ప్రతిభా సమారోహం కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా వక్తృత్వ, సాంస్కృతిక క్రీడా పోటీలు విద్యార్థులకు నిర్వహిస్తున్నామని తెలిపారు. విద్యార్థుల్లో మేధో సంపత్తిని పెంపొందించేందుకు ఈ సమారోహం లాంటి కార్యక్రమాలు దోహదపడతాయని తెలిపారు.
ఈ యువశక్తిని ప్రోత్సహించడానికి మేము 14 సంవత్సరాల క్రితం ఈ యువ సమ్మేళనం ఏర్పాటు చేశాం. యువకుల్లో ఉండేటువంటి ప్రతిభని అందరికీ చూపించినట్లయితే హితోభివృద్ధిగా ఉంటుంది అనేటువంటి సదుద్దేశంతో ఇది ఆరంభించాం. ఆ తర్వాత కరోనా వచ్చిన తర్వాత మాది విశ్వవిద్యాలయంగా రూపొందింది. ఆ విశ్వవిద్యాలయంలో ఇది రెండవ యువ మహోత్సవం. ఈ సంవత్సరంలో 22 సంస్థలకి మేము ఆహ్వానాలు పంపించాం. వారందరూ కూడా వచ్చారు. సుమారు 400 మంది విద్యార్థులు అన్ని విషయాల్లోనూ కూడా, అంటే 9